ఉన్నాం. ఈ పర్యటనలో ప్రధాన అంశం ప్రజల సమస్యలను తెలుసుకోవడం, వాటిని ప్రభుత్వం యొక్క దృష్టికి తీసుకురావడం, తద్వారా తక్షణం పరిష్కారమయ్యేటటువంటి సమస్యలకు పరిష్కార మార్గాలు వెతకడం, దీర్ఘకాలిక సమస్యలకు ప్రణాళికలు సిద్ధం చేసే విధంగా ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచడం, ఇట్లాంటి కార్యక్రమాన్ని తీసుకొని ముందుకు వెళ్తా ఉన్నాం. ఈ క్రమంలో ఇది ఐదవ పర్యటన మాది. ఐదవ జిల్లా హనుమకొండ, వరంగల్ రెండు కూడా కలిపి పెట్టుకోవడం జరిగింది. హనుమకొండ అన్న వరంగల్ అన్నా కూడా మనందరికీ తెలుసు, తెలంగాణ ఉద్యమ సందర్భంగా మరి ఒక జ్యోతిలాగా వెలిగినటువంటి ప్రొఫెసర్ జయశంకర్ గారి జిల్లా ఇది. మాకు వరంగల్ అనగానే ప్రొఫెసర్ జయశంకర్ గారు గుర్తొస్తారు. మరి అటువంటి ప్రొఫెసర్ జయశంకర్ గారు తెలంగాణ జాగృతికి మార్గదర్శనంగా నిలిచినటువంటి వ్యక్తి. వారిని నిరంతరం మేము స్మరణలోకి తీసుకుంటాం. తెలంగాణ ఉద్యమ సందర్భంలో అయినా, తర్వాత అయినా, ముందైనా అనేక పర్యాయాలు మాకు మార్గదర్శనం చేసినటువంటి పెద్ద మనిషి, వారి జిల్లా. అదేవిధంగా మనం చాలా గర్వంగా తెలంగాణ ఉద్యమ సందర్భంలో చెప్పుకునేటోళ్ళం, తెలంగాణ వ్యక్తి ఎవరు కూడా రాజులకు రాజ్యానికి భయపడరు. కవులైనా, కళాకారులైనా, విద్యార్థులైనా ఎవరైనా సరే రాజులకు రాజ్యాలకు భయపడరు. బమ్మెర పోతన గారు ఆనాడు రాజరాజ నరేంద్రుడు తను రాసినటువంటి కావ్యాన్ని అంకితం ఇయ్యమంటే, రాజుకైతే నేను అంకితం ఇయ్యను, అవసరమైతే అరకగట్టుకొని నాగలు దున్నుకుంటా తప్పితే నేను రాజుకైతే కావ్యాన్ని అంకితం ఇయ్యనని చెప్పి బలంగా నిలబడ్డటువంటి వీరగడ్డ ఇది. అదేవిధంగా మహిళ అంటే అబల కాదు సబల అని చెప్పి నిరూపించినటువంటి రాణి రుద్రమదేవి నేల ఇది. ఇట్లా ఒకటి కాదు, రెండు కాదు, అనేకం ఉన్నాయి వరంగల్ గురించి చెప్పుకుంటూ పోతే. వరంగల్ అంటే ఉమ్మడి వరంగల్ అనే నేను ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నా. సమ్మక్క సారలమ్మ గురించి ఖచ్చితంగా గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే మేము ములుగు జిల్లాకి వెళ్ళేటప్పటికీ అప్పుడు ఆల్రెడీ జాతర జరుగుతూ ఉంటుంది కాబట్టి సమ్మక్క సారలమ్మ స్ఫూర్తిని కూడా గుర్తు చేసుకుంటూ ఉన్నాం. మరి దాశరథి గారు పుట్టినటువంటి జిల్లా, ఇంత గొప్ప జిల్లాకు పర్యటనకు రావడం అన్నది మాకు చాలా సంతోషాన్ని ఇచ్చినటువంటి విషయం. మరి ఈ జిల్లాకు వచ్చినటువంటి సందర్భంలో మేము నిన్నటి నుంచి ఫస్ట్ వస్తూ వస్తేనే సమ్మయ్య నగర్ పరిసర వర్గంలో ఏకు శ్రీవాణి అనే బిడ్డ చనిపోతే 2-3 నెలల క్రితం మా జాగృతి కార్యకర్తలు వెళ్ళి పరామర్శించినారు. మళ్ళీ నేను నిన్న వెళ్ళి ఆ కుటుంబానికి న్యాయం జరగాలని చెప్పి మరి వారందరినీ కూడా కలిసి రావడం జరిగింది. నర్సంపేట పోయి మాదన్న చెరువును చూసి రావడం జరిగింది. అక్కడ జరుగుతున్న అనేక అంశాలు ఉన్నాయి, మీతో షేర్ చేసుకుంటా. కాకతీయ యూనివర్సిటీ విద్యార్థుల్ని కలిసినాం. లైబ్రరీ, పబ్లిక్ లైబ్రరీకి వెళ్ళి అక్కడ వసతుల్ని పరిశీలించడం జరిగింది. ఎంజిఎంకి వెళ్ళి రావడం జరిగింది. అట్లానే వర్ధన్నపేటలో టేకులగూడెం దగ్గర పంట నష్టం కోసం మేము పరామర్శించాల్సి ఉండే, అది కొన్ని అవాంతర కారణాల వల్ల ఆగిపోయింది. ఆ కారణాలు ఏందో కూడా మీకు చెప్తాను. కటాక్షపురం బ్రిడ్జు ఇవన్నీ కూడా సందర్శించుకుంటూ రావడం జరిగింది. అయితే ఇవన్నీ మరి ఎందుకోసం, ఎందుకు చేస్తూ ఉన్నాం? తెలంగాణ జాగృతి ఇదివరకు ఉన్నది, అప్పుడేం చేసింది? 10 ఏళ్ళు BRS party అధికారంలో ఉన్నారు, అప్పుడేం చేసిండ్రు, ఎందుకోసం ఇప్పుడు వస్తున్నారు అనేటటువంటి ప్రశ్నలు అందరికి కూడా వస్తున్నటువంటి సందర్భం. మనం తెలంగాణ బిడ్డలుగా ఒక మాట ఆలోచన చేసుకోవాలి. కేంద్ర ప్రభుత్వంలో 3 సార్లు భారతీయ జనతా పార్టీని గెలిపించాం. తెలంగాణకు ఒక్కటంటే ఒక్క రూపాయి రాలేదు, ఒక్క పెద్ద సమస్య కూడా పరిష్కారం కాలేదు. వరంగల్ జిల్లా అంటే రైళ్లకు హబ్ అనుకుంటాం. ఇంతవరకు రైల్వేకి సంబంధించి ఒక్క పెద్దది ఏదైనా పని వరంగల్లో అయిందా ఒకసారి మనం ఆలోచన చేసుకోవాలి. అదేవిధంగా 2 సార్లు BRS పార్టీని గెలిపించుకున్నాం మనం. అనేక కార్యక్రమాలు చేసుకున్నాం, చాలా మంచి కార్యక్రమాలు చేసుకున్నాం. అయినప్పటికీ అనేకమైనటువంటి సమస్యలు పరిష్కారం కాకుండా ఉండిపోయినాయి. 2 సంవత్సరాలు కాంగ్రెస్ పరిపాలన చూస్తూ ఉన్నాం. ఎక్కడ వేసిన గొంగడు అక్కడే అన్నట్టు 2 సంవత్సరాల కింద ఏవైతే విమర్శలు చేసిరో మన మీద, BRS party మీద కావచ్చు, తెలంగాణ వాదుల మీద కావచ్చు, ఇప్పటికి కూడా ఆ సమస్యలన్నీ అట్లానే ఉన్నటువంటి సందర్భం. ఇప్పుడైతే ఏం ఎలక్షన్ లేదు, నేనైతే ఓట్లు అడగడానికి వస్తలేను. నేను బలంగా ఒకటే నమ్ముతున్నా, తెలంగాణ రాష్ట్రంలో రాజకీయం అనేది కేవలం ఎన్నికల సంవత్సరంలో జరగాలి, మిగతా 4 సంవత్సరాలు అభివృద్ధి జరగాలి. ఆ 4 సంవత్సరాల్లో అభివృద్ధి జరగాలంటే అడిగేటోడు ఒకడు ఉండాలి. ఈ సమస్య చూపించి ఈ సమస్య ఇట్లా ఉంది, ఎందుకు దీన్ని పరిష్కారం చేస్తలేరని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను అడిగేటోడు ఒకడు ఉండాలి. ఆ అడిగే పనే ఇవాళ తెలంగాణ జాగృతి చేస్తున్నది. అడగడానికే వస్తున్నాం తప్పితే ఇంకొకటి లేదు. మరి ఏమక్క మీరు BRS ఉన్నప్పుడు ఎందుకు రాలే? ఎందుకంటే BRS పార్టీలో ఉన్నప్పుడు నన్ను కట్టేసిర్రు. ప్రోటోకాల్ అనేటటువంటి ఒక కనిపించని తాడుతోని కట్టేసిర్రు. మీరు నిజామాబాద్ దాటొద్దు అనేటటువంటి నియంత్రణ నా మీద పెట్టిండ్రు. తెలంగాణ ఉద్యమంలో ప్రతి పల్లెకు బల్పం కట్టుకొని తిరిగి బతుకమ్మ ఎత్తుకొని ఆడబిడ్డలందరినీ జాగృతం చేస్తూ ప్రతి మండల కేంద్రానికి తిరిగిన నేను తెలంగాణ వచ్చిన తర్వాత ప్రోటోకాల్ నియంత్రణలు నిబంధనలు పెట్టి నిజామాబాద్ పార్లమెంటు పరిధి దాటకుండా నన్ను చేసిండ్రు. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, నేను మంత్రిని కాదు, నాకు ఎక్కడ సంతకం పెట్టే అధికారం లేదు. అయినప్పటికీ అనేక మంది, ఎంతమంది నా దగ్గరకు వస్తే వారికి ఎంత పని చేయించగలుగుతామో, ఎంత మటుకు వాళ్ళ సమస్యలు పరిష్కరించగలుగుతామో ఒక ఆడబిడ్డగా చేసే ప్రయత్నం నేను చేసిన. మీ వరంగల్ వాళ్ళకి ఆ విషయం తెలవాలంటే ఒక్కసారి CKM retired principal గారితో మాట్లాడండి మీరు. గంగాధర్ శర్మ గారు అని, గంగాధర్ శర్మ గారైనా వాళ్ళు పాపం సంవత్సరం తిరిగిరు నా దగ్గరికి. నేను ఆనాడు ముఖ్యమంత్రి బిడ్డను, ఎంపీని, ఒక ఫోన్ చేస్తే పని అయిపోతుంది అనుకుంటారు అందరూ. సంవత్సరం కష్టపడితే ఫైనల్గా అది ఎయిడెడ్ కాలేజ్ అయింది, 1 ఇయర్.
అంటే ఆ సందర్భంలో ఆనాడు అన్ని విధాలుగా నన్ను రిస్ట్రిక్ట్ చేయడం జరిగింది. అయినప్పటికీ నేను ఊరుకోలే. ఎక్కడ ప్రజా సమస్యలు ఉంటే, ఎక్కడ పెద్దసారి దృష్టికి తీసుకుపోతే సమస్య పరిష్కారం అవుతుంది అనుకుంటే అక్కడ తీసుకుపోయే ప్రయత్నం చేసిన. ఇప్పుడు నన్ను BRS party suspend చేసిన తర్వాత నాకుండేటటువంటి రాజకీయ అవగాహన, నాకుండేటటువంటి పట్టుదల, అన్నిటికన్నా మించి నాకు తెలంగాణ పట్ల ఉన్న ప్రేమ, ప్రతి అడుగు, ప్రతి జిల్లా, ప్రతి ఊరు, ప్రతి కుటుంబం బాగుపడాలని ఒక ఆడబిడ్డగా నేను కోరుకుంటున్నాను. దానికోసమే ఈ ప్రయత్నం చేస్తూ ఉన్నాను. నేను చాలా బలంగా తెలంగాణ ఉద్యమ సందర్భంలో ఎక్కడికి పోయినా చెప్తుంటే మేము ఫ్రెంచ్ రెవల్యూషన్ అద్భుతంగా సాగిన ఫ్రెంచ్ రెవల్యూషన్ దేని మీద సాగింది? 3 ప్రిన్సిపల్స్: స్వేచ్ఛ కావాలి, సమానత్వం కావాలి, సౌభ్రాతృత్వం వర్ధిల్లాలి అని చెప్పి ఆనాడు ఫ్రెంచ్ రెవల్యూషన్ చేస్తే అది విజయ తీరాలను ముద్దాడింది, వర్గ విభేదాలను తుడిచిపెట్టింది. ఆ తర్వాత తెలంగాణ నేల మీద భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం అని సాయుధ రైతాంగ పోరాటం చేస్తే అది కూడా విజయ తీరాలను ముద్దాడింది. జమీందారీ వ్యవస్థను చాలా మటుకు తీసేయగలిగింది. తర్వాత తెలంగాణ భారతదేశంలో విలీనం జరిగింది, ప్రజాస్వామ్యంలోకి మనం పరిణితి చెందగలిగింది. ఆ తర్వాత తెలంగాణ ఉద్యమం నీళ్లు, నిధులు, నియామకాలు అని మొదలుపెట్టినాం, విజయ తీరాలను ముద్దాడినాం. ఇవాళ అదే కోవలో ఒక తెలంగాణ ఆడబిడ్డగా తెలంగాణలో ప్రతి గడప సుభిక్షంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకునేటటువంటి ఆడబిడ్డగా సామాజిక తెలంగాణ సాధించాలనేటటువంటి పట్టుదలతో నేను ముందుకు వస్తా ఉన్నా. మరి సామాజిక తెలంగాణ సాధించాలంటే సూత్రం ఏంది? అవకాశం, అధికారం, ఆత్మగౌరవం. అవకాశం వస్తే అధికారం వస్తుంది, అధికారం వస్తే ఆత్మగౌరవం వస్తుంది. ఒక బీసీ బిడ్డ ఎన్నడూ వార్డు మెంబర్ కానటువంటి ఒక వడ్డెర బిడ్డ ఉంటే ఆయనకు ఒక అవకాశం వస్తే దాంతోనే అధికారం వస్తే దాంతోనే ఆత్మగౌరవం వస్తుంది. అది రాజకీయంగా. సామాజికంగా కుల వివక్షను తీసేసుకుంటూ పోతే ఆత్మగౌరవం లభిస్తుంది. మరి కుల వివక్ష ఉట్టిగానే పోతుందా? నాకు తెలిసి ప్రపంచంలో రెండే కులాలు ఉంటాయి, ఒకడు పైసలు ఉన్నాడు, ఒకడు పైసలు లేనోడు. పైసలు వస్తే కులం ఎవడు అడగడు. పైసలు వస్తే పిలిచి పిలిచి స్టార్ హోటల్లో మర్యాద చేసినట్టు స్టార్ హాస్పిటల్లో తీసుకుపోయి వైద్యం చేస్తారు. పైసలు ఉంటే పెద్ద పెద్ద కాలేజీలల్లో మన పిల్లల్ని చదివించుకోవచ్చు, అమెరికాలో పంపించుకోవచ్చు. మరి ఆ పైసలు ఎట్లా రావాలి? ఆ పైసలు ప్రతి పేదవాడి దగ్గరికి ఎట్లా రావాలి? దీనికోసం ఆలోచన చేస్తా ఉన్నాం ఒక ఆడబిడ్డ. మనం చాలా మాట్లాడుకున్నాం.
ఓ సామెత ఉంటుంది, India is very rich but Indians are poor. Telangana ధనిక రాష్ట్రం, మనకేం తక్కువ లేదు, మనకు చాలా డబ్బు ఉంది. కానీ తెలంగాణలో ప్రతి ఒక్కరి దగ్గర డబ్బు లేదు, కొంతమంది దగ్గర మాత్రమే డబ్బు ఉంది. మరి ప్రతి ఒక్కరు కూడా ఆర్థికంగా స్వాతంత్రం సాధించాలి. దానికోసమే సామాజిక తెలంగాణ రావాలంటున్నాను. సామాజిక తెలంగాణ అంటే ఒక బీసీలకు రిజర్వేషన్ రావడం కాదు, ఒక ఎస్సీలకు ఉన్న రిజర్వేషన్తో వాళ్ళు ఎమ్మెల్యేలు ఎంపీలు అవుడు కాదు, ఒక ఎస్టీలకు ఉన్న రిజర్వేషన్తో ఎమ్మెల్యేలు ఎంపీలు అవుడు కాదు. ఆడబిడ్డలకు అధికారం రావాలి, యువతకు అధికారం రావాలి. ఏమాత్రం పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేనివాడు కూడా ధైర్యంగా వచ్చి నిలబడి నేను పాలిటిక్స్ చేయగలుగుతా ఈ రాష్ట్రంలో అనుకునేటటువంటి పరిస్థితి రావాలి. అది సామాజిక తెలంగాణ అంటే. అవకాశం, అధికారం, ఆత్మగౌరవం అంటే అది. సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా తెలంగాణ బాగుండాలి. అది సాధించడం కోసం తెలంగాణ జాగృతి ముందడుగేస్తోంది. ఆ సాధన కోసమే జిల్లాల పర్యటన చేస్తున్నాం. ప్రతి జిల్లాలో ఉండేటటువంటి అనేక మందిని ఐడెంటిఫై చేస్తున్నాం. సమస్యలు దీర్ఘకాలికంగా ఉంటే వాటిని పరిష్కారం చేసే దిశగా మా వంతు ప్రయత్నం మేము చేస్తూ ఉన్నాం. నిన్న వరంగల్కి ఎంటర్ అవుతూనే మరి మేము యాక్చువల్గా వర్ధన్నపేటలో టేకులపల్లి గ్రామానికి పోయేది ఉండే, టేకులగూడెం, సారీ, టేకులగూడెం గ్రామానికి పోయి ఆడ పంట నష్టం చూసేది.